హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్న ఫ్రైడే మార్నింగ్ షూట్ చేసిందండి. ఇక ముందు రోజు నైట్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటాను కాబట్టి ఉదయాన్నే ప్రశాంతంగా అనిపిస్తుందండి వంటగదిలోకి వచ్చేసరికి. అవి ఎలా లంచ్ బాక్స్కి వచ్చేసి ఇదిగోండి బీట్రూట్ బంగాళదుంప కూర చేద్దామని అవి నైటే తీసి బయటను పెట్టేశానండి. ఇంకా ఉదయాన్నే ముందు నేను మొహం కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి వంట స్టార్ట్ చేశానండి. ఇప్పుడు కూడా శుక్రవారం ముందు పూజ చేసుకున్న తర్వాత వంట చేస్తాను. కానీ మొన్న ఫ్రైడే మాత్రం ఉదయాన్నే పూజ చేయడం అయితే కుదరలేదండి. బాబు లంచ్ బాక్స్కి లేట్ అయిపోతుందని చెప్పేసి ముందు లంచ్ బాక్స్కి అయితే మొత్తం రెడీ చేసి ఇచ్చేసాను అనమాట. తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ముందైతే రైస్ స్టవ్ మీద పెట్టేశానండి. ఇక కూర రెడీ చేస్తున్నాను. మూగుడు పెట్టి కొంచెం నూనె వేసి వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి అని చెప్పేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తానండి. ఇవి నిదానంగా మగ్గుతూ ఉంటాయి. ఈలోపు పక్కన బీట్రూట్ అది కట్ చేసేస్తానమాట. ముందు రోజుల్లో అసలు మంచు పడలేదండి. సంక్రాంతికి అది చలి కూడా పెద్దగా అనిపించలేదు. కానీ ఇప్పుడు మాత్రం అంటే వింటర్ సీజన్ వెళ్ళిపోతుందనగా ఇప్పుడు మంచు బాగా పడుతుంది. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మొన్న వీడియోలో చూపించాను చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే నీళ్ళు ఏమీ వేయకుండా అల్లం వెల్లుల్లి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని అందులో ఉప్పు, పసుపు, నూనె వేసి గ్రైండ్ చేసుకున్నదండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి కనీసం రెండు వారాలు అవుతుందండి. అసలు ఎంత ఫ్రెష్గా ఉందో, ఫ్రిడ్జ్లోనే పెడతాను కానీ ఫ్రెష్గా ఉందన్నమాట. అప్పటికప్పుడు చేసినట్లుగా ఉంటుంది అలా కనుక చేసుకుంటే. వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బీట్రూట్ ముక్కలు సన్నగా తరిగి అవి వేసేసానండి. ముందు బీట్రూట్ వేసేసుకోవాలి. అవి సగం మగ్గిన తర్వాత బంగాళదుంప వేసుకోవాలండి. బీట్రూట్ ఫ్రై అయినా బీట్రూట్ ఒక్కటి కూర చేసినా కానీ మా పిల్లలు ఇష్టంగా తినరండి. బీట్రూట్ ఏదో రకంగా కడుపులోకి పంపించాలంతే కదా, వాళ్ళకి బంగాళదుంప కూర అంటే ఇష్టం కాబట్టి రెండూ కలిపి వండేస్తానమాట. ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా చేసిన కూర అన్నంలోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు చపాతీలో కూడా ఈ కూర ప్రిపేర్ చేస్తాను. ఇదిగోండి బీట్రూట్ సగం మగ్గిపోయింది. తర్వాత మీడియం సైజులో కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసేస్తున్నానండి. ఇవి వేసిన తర్వాత మొత్తం కలిసేటట్లు కలిపేసి మూత పెట్టి నిదానంగా మగ్గిస్తానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గిస్తే త్వరగా మగ్గిపోతాయి.
ఉదయాన్నే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు వంట మాత్రం పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే ఇక్కడ వంట పనులు చూసుకోవాలి, అక్కడ పిల్లలకి ఏం కావాలో చూసుకోవాలి, అవన్నీ చేసుకుంటూ ఈ కూర అది వండుతాం కదండి. హైలో పెట్టేస్తే కనుక మాడిపోతుంది. అందుకోసం అని చెప్పేసి సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టే వంట చేస్తానండి. ఇక మా లక్కీ నేను ఉదయం లేచిన వెంటనే గోరువెచ్చటి నీళ్ళు తాగుతామండి. అందుకని నీళ్ళైతే స్టవ్ మీద పెట్టాను. ఇక తర్వాత కూర పక్కన పెట్టేశాను అనమాట. ఇక ఆ వేళ ఉప్మా చేస్తున్నానండి. బొంబాయి రవ్వ ఉప్మా అయితే ఇష్టంగా తినరు, అందుకని చెప్పేసి బొంబాయి రవ్వ సేమియా రెండు కలిపి చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో చూడండి. మూకుడు పెట్టుకొని నూనె వేసేస్తాం కదా, నూనె మరిగిన తర్వాత పోపులు వేసేస్తానండి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసాను, పచ్చిశనగపప్పును వేసి అవి వేగిపోయిన తర్వాత ముప్పావు గ్లాసు బొంబాయి రవ్వ, ముప్పావు గ్లాసు సేమియా వేసి ఫ్రై చేస్తున్నానండి. అంటే రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. వీటిని కూడా సిమ్లో పెట్టి ఫ్రై చేస్తానండి. ఈ లోపు చూడండి బంగాళదుంప ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇక మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో కారం, కారంతో పాటుగా కొంచెం ధనియాలు, జీలకర్ర వేయించి పొడి చేసి ఉంచుకుంటానండి. ఆ పొడి కూడా వేసేసి మొత్తం కూరలో కలిసేటట్లు కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మనం గ్రేవీ ఎంత కావాలనుకుంటున్నామో అన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టి మగ్గించుకున్నామనుకోండి, ఒక మూడు నిమిషాలకి కూర పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఉప్మాలోకి ఎసరు కూడా పక్క స్టవ్ మీద మరిగిస్తున్నాను. నేను ముప్పావు గ్లాసు బొంబాయి రవ్వ, ముప్పావు గ్లాసు సేమియా తీసుకుని ఇక్కడ ఫ్రై చేస్తున్నాను కదండి. వాటికి డబల్ క్వాంటిటీలో ఉండేటట్టు మూడు గ్లాసులు నీళ్లు కొలతగా ఎసరు పెట్టుకున్నాను అనమాట. చూడండి, సిమ్లోనే ఉంచి రవ్వ సేమియా చక్కగా ఫ్రై అయ్యేటట్లు ఇలా ఫ్రై చేసుకున్నానండి. మిగతా పనులన్నీ చూసుకుంటూ సిమ్లో పెట్టి ఈ రవ్వ సేమియా రెండు కూడా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో రెండు రెబ్బలు కరివేపాకు వేసి ఉప్మాలోకి మనం ఏ వెజిటబుల్స్ వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇక్కడ నేనైతే క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి, ఎందుకంటే ఉప్మాలో కారం అంతా ఈ పచ్చిమిర్చితోనే వస్తుంది కదా, అందుకని చెప్పేసి. ఇవి వేసిన తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసుకుని బాగా మరిగిన ఎసర్ని తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవటమేనండి. ఉప్పు అయితే ఎసర్లో వేసేసుకోవాలి, ఎంత పడుతుంది అనుకుంటున్నామో అంత ఎసర్లో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రవ్వలోని బాగా మరిగిన ఎసర్ని తీసుకొచ్చి వేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఉప్మా పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఈ ఎసరు వేసేసిన తర్వాత ఒకసారి కలిపి ఉప్పు చూసుకున్నానండి, సరిపోయింది నాకు, ఇంకా వేయలేదనమాట. రవ్వ సేమియా చక్కగా వేగి వేడివేడిగా ఉంటాయి కదండి, అలాగే వేడివేడి నీళ్ళు పోస్తాం కాబట్టి రవ్వ సేమియా కూడా వెంటనే ఉడికిపోతాయండి. మూత పెట్టి ఒక్క నిమిషం అలా ఉంచితే సరిపోతుంది. చూడండి, ఉప్మా ఇంత బాగా రెడీ అయిపోతుంది. ఇందులో మీరు కావాలంటే టమాటా వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, బంగాళదుంప కూడా వేసుకోవచ్చండి. మా పిల్లలకి అవన్నీ ఇష్టం ఉండవు కాబట్టి నేనేమి వేయలేదు, కానీ నేను చేసిన విధంగానే చేసిన టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇంకా కూర రెడీ అయిపోయిందండి. లంచ్ బాక్స్లో కాబట్టి నేను గ్రేవీ ఎక్కువ లేకుండా దగ్గరికి ఎగరబెట్టేస్తాను.
ఇక మా లక్కీకి అయితే ఉప్మా ప్లేట్లోకి తీసి చల్లారి పెడుతున్నానండి. ఎప్పుడూ పిండిలు రుబ్బేసి ఫ్రిడ్జ్లో ఉంచుతానండి, ఇడ్లీకి కానీ దోశలకు కానీ దేనికో దానికి ఉంటాయి. ఎప్పుడైనా కానీ లేదనుకోండి ఇంకా ఈ ఉప్మా చేస్తే ఇంకా నన్ను ఏడిపించుకు తింటారు. అందుకని వాళ్ళకి నచ్చినట్లుగా చేసి పెట్టాను అనమాట. ఉప్మాలు అవి ఎక్కువ చెయ్యనండి, ఎప్పుడో కుదరకపోతే ఇలా పిండ్లు అయిపోతే తప్ప. ఎప్పుడో ఒక పదిహేను రోజులకు ఒకసారి ఇలా చేస్తానంతే. వాళ్ళు పాపం స్కూల్కి వెళ్ళిన తర్వాత మనం పెట్టిన ఇంత అన్నం తింటారు అంతేనండి. స్నాక్స్గా ఏం పెట్టినా కానీ వాళ్ళకి కడుపు ఏం నిండుతుందో చెప్పండి. ఉదయాన్నే వాళ్ళు వెళ్ళేటప్పుడు మాత్రం వాళ్ళకి నచ్చింది చేసి పెట్టేసామనుకోండి, కడుపు నిండా తినెళ్తారు, మనకి హాయిగా అనిపిస్తుంది. మా లక్కీ అయితే ఉదయాన్నే పాపం సిక్స్ థర్టీకి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్తాడండి. ఇక నైట్ వచ్చేసరికి సెవెన్ థర్టీ అవుతుంది. అందుకని చెప్పేసి వాడికి నచ్చినట్లుగా వాడు అడిగిందే చేసి పెడతానమాట. ఇక ఇదిగోండి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కనుక ఒక్క గ్లాస్ తాగించేసాను అనుకోండి వాడి చేత, నాకు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇదిగోండి లంచ్ బాక్స్ కూడా అరేంజ్ చేసేసాను. పెట్టింది ఒక్క కూరే కదండి, బీట్రూట్ బంగాళదుంప కూర ఒక్కటే పెట్టాను. అందుకని చెప్పేసి కొంచెం థిక్గా ఉండేటట్లు, అంటే మరీ పలచగా చేయలేదండి, మజ్జిగ చేసేసి ఒక బాటిల్లో వేసాను అనమాట. ఇక మా లక్కీ స్కూల్కి బయలుదేరిపోయాడండి. ఇంకా కింద గార్డెన్లోకి వచ్చానమాట. ఇక్కడ చాలా మొక్కలే పెంచానండి, కాకపోతే ఎండ సరిగ్గా రాక పువ్వులు ఎక్కువ రావన్నమాట. అన్ని రకాల మందారాలు ఇక్కడే ఉంటాయి, తర్వాత కాగడాలు ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయన్నమాట. చూడండి, ఇది గోవర్ధన మొక్క వేసి కనీసం మూడు సంవత్సరాలు అవుతుందండి, ఇప్పటికీ మొక్క వచ్చింది. దీని గురించి నేను ఎన్ని రోజుల నుంచో వెయిటింగ్ అనమాట. ఇది భలే గమ్మత్తుగా వచ్చిందండి. నా దగ్గర అయితే మాత్రం చిన్న కొమ్మ నీటిలో వేసేసి మర్చిపోయానండి, దానికి వేర్లు వచ్చాయి అనమాట. నాకు భలే అనిపించిందండి. ఆ కొమ్మని తీసుకెళ్ళి జాగ్రత్తగా ఇసుకలో పెట్టి అవి బాగా వేర్లు వచ్చిన తర్వాత అక్కడ ప్లేస్లో వేసానమాట, వెనకాతల గార్డెన్లో. అది అంత పెద్దదయ్యే ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయి. ఆ పువ్వుల గురించి వెయిటింగ్ అనమాట. పువ్వులు పూసిన తర్వాత కోతులు రాకుండా ఉంటే పువ్వులు చూడొచ్చు, కానీ కోతులు వచ్చాయంటే మాత్రం ఆ పువ్వులు చూడడం కూడా కష్టం అయిపోద్దండి. ఇక తర్వాత పూజ చేసుకున్నానండి. పాయసం అయితే కంపల్సరీ ప్రతి శుక్రవారం చేస్తాను. ముందు తులసమ్మ దగ్గర పూజ చేసేసుకున్న తర్వాత ఇంకింట్లో కూడా అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటాను అనమాట. ముందు వీడియోలో చూపించాను కదండి, కొంచెం మొక్కలన్నీ కూడా ఎత్తులో పెట్టానని చెప్పి, అవేనండి ఇవన్నీని. ఆ రోజు ఆ ముందు రోజు నైటే మొత్తం ఇవన్నీ సర్దాను అనమాట. ఇంక ఇంటి ముందు ముగ్గు అయితే ఉదయాన్నే వేసేసుకున్నానండి. ఎప్పుడూ కూడా ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా బయటికి వెళ్ళక ముందే ఇంటి ముందు ముగ్గు వేసేసుకోవాలి. రోజు మామూలుగా నిత్య పూజ చేసుకుంటానండి. శుక్రవారం అయితే మాత్రం ఏదో ఫస్ట్ నుంచి రండి లక్ష్మీ అష్టోత్తర నామాలు అవి చదువుకుని చక్కగా ఇలా పూజ అయితే చేసుకున్నానండి. Okay my dear family members, ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Okay my dear family members, ఇంకుంటానండి. మరి నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.